చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలం పెనుమూరు పంచాయతీలో ఎన్నికల ప్రచార కార్యక్రమం వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కృపాలక్ష్మి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహాసముద్రం జ్ఞానేందర్ రెడ్డి పాల్గొన్నారు. వీరికి వైసీపీ నాయకులు భారీ క్రేన్ గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సత్యవేడు నియోజకవర్గ పరిశీలకులు సాగర్ రెడ్డి, దయాసాగర్ రెడ్డి, అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి, బండి కమలాకర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు పెద్దలు జ్ఞానేంద్ర రెడ్డిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
మీ సేవకురాలుగా నేను కూడా మీ అందరికీ మీ అందరి ఆశీర్వాదంతో ముందుకొచ్చి మంచి పేరు తెచ్చుకొని మీకు సేవ చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జగనన్న! మన గుర్తు, ఫ్యాన్ గుర్తు. జై జగనన్న! ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
మన గుర్తు
ఫ్యాను గుర్తు.
మన గుర్తు మన గుర్తు
ఫ్యాను గుర్తు. ఫ్యాను గుర్తు.
కులము మతము పార్టీ చూడకుండా చేసిన గుర్తు. కులము పార్టీ మతము చూడకుండా చేసిన గుర్తు మనందరి గుర్తు మహిళల గుర్తు రైతుల గుర్తు యువకుల గుర్తు కులాన్ని రెచ్చగొట్టకుండా ఉండే గుర్తు ఒంటరిగా సులువు మాదిరిగా నిలబడే జగనన్న గుర్తు
ఫ్యాను గుర్తు. ఫ్యాను గుర్తు. ఫ్యాను గుర్తు. ఫ్యాను గుర్తు. ఫ్యాను గుర్తు. ఫ్యాను గుర్తు. ఫ్యాను గుర్తు.
అందరినీ కలుపుకొని
జై జగనన్న!